ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. నేను Krishnamachari, Sritech property consultants. Welcome to Sritech lands channel. తక్కువ ధరలో గల ఇంకో వ్యవసాయ భూమి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈరోజు మా ప్రయాణం నల్గొండ జిల్లాలో దేవరకొండ, పెద్దవూర, గుర్రపూడ్ మండల్లో సాగింది. మా వీక్షకుల కోసం తక్కువ ధర గల భూములు వెతకడానికి మేము ఎల్లప్పుడూ ప్రయాణాలు చేస్తూనే ఉంటాము. మా ఈ ప్రయాణంలో కొన్ని గ్రామాల్లో తక్కువ ధర గల భూములు మేము కనుగొన్నాము. అయితే మార్కెట్ చాలా స్తబ్దతగా ఉంది కాబట్టి కొందరు అమ్మకందారులు వారి భూములను అమ్మడానికి ఇష్టపడడం లేదు. ఎందుకంటే Real Estate చాలా డౌన్గా ఉంది. వారు అనుకున్న ధరలు రావేమోనని వారి అభిప్రాయం. సరే, అవసరం ఉన్నవాళ్లు మాత్రం కొద్దో గొప్ప ధరలు బేరసారాలు జరుపుకొని అమ్మకాలు జరుపుతున్నారు. ఇది ప్రస్తుత గ్రామాల్లో, మండలాల్లోని కొందరు రైతుల నుండి మాకు అంది వచ్చిన వివరాల సేకరణ. ఇక మీరు చూస్తున్న వ్యవసాయ భూమి 27 ఎకరాలు. ఈ భూమి వచ్చేసి నల్గొండ జిల్లా గుర్రప్పూడ్ మండల్లో ఉంది. Nagarjuna Sagar road, Bongulur exit 12 outer ring road నుండి సైట్ వరకు సుమారు 100 కిలోమీటర్ల దూరంలో ఉంది. హైవే నుండి 10 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇది రోడ్డు బిట్టు కాదు, హద్దులు ఫిక్స్ చేసి ఉన్నవి. ఈ భూమికి తూర్పు వైపు మట్టి రోడ్డు, ఇక బీటీ రోడ్ నుండి మట్టి రోడ్డుకి 1 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. రోడ్డు ఫేసింగ్ తీసుకుంటే సుమారు 700 ఫీట్లు ఉంటుంది. ఇందులో ప్రస్తుతం ఎలాంటి పంట పండించడం లేదు. ఒక బోరు మరియు ఒక నీటి బావి కూడా ఉంది. మట్టి రకం పూర్తిగా ఎర్రమట్టి కాదు, మధ్య రకం నేల, అన్ని రకాల సారవంతమైన నేల, అన్ని పంటలకు అనుకూలంగా ఉంటుంది. ఇది ఊరికి దగ్గరలో ఉంది కాబట్టి అన్ని సౌకర్యాలకు అనుగుణంగా ఉంటుంది. పుష్కలమైన నీరు, నీటికి ఎలాంటి లోటు లేదు. భూమి వరకు వెళ్ళడానికి కేవలం 1 కిలోమీటర్ మాత్రమే మట్టి రోడ్డు, పూర్తిగా బీటీ రోడ్డు ఉంటుంది. హెచ్ఎండిఏ మాస్టర్ పరిధిలోకి లేదు కాబట్టి ఎలాంటి జోన్ రెగ్యులేషన్స్ లేవు. ఫ్రీ జోన్ లేదా అగ్రికల్చర్ జోన్గా పరిగణించవచ్చు. ఫామ్ హౌజ్లకు, వ్యవసాయ కార్యకలాపాలకు ఇది చాలా అనుకూలంగా ఉంటుంది. మరే ఇతర అవసరాలకు లేదా తదుపరి ఆదాయంతో కూడిన అమ్మకాలకు కూడా కొనుగోలు చేయవచ్చు. ఇలాంటి మరికొన్ని మంచి ప్రాపర్టీలు పైన I button లింకులో ఇచ్చి ఉన్నాము. అన్ని విధాల భూమి మంచి మనుగడలో ఉంది. భూమి కొనేటప్పుడు భూమి యజమాని సమక్షంలో అన్ని హద్దులు డిజిటల్ సర్వే చేయించుకోవాలి. ఏదైనా వ్యవసాయ భూమి కొనేటప్పుడు ఖచ్చితంగా 1955 నుండి అన్ని కాసరా పహానీలు, ల్యాండ్ రికార్డులు, లింక్ డాక్యుమెంట్లు అన్ని సరిగ్గా ఉన్నవో లేదో పూర్తిగా ధృవీకరణ చేసుకోవాలి. అవసరమైతే Real Estate లీగల్ అటార్నీ ద్వారా లీగల్ ఒపీనియన్ కూడా తీసుకోవాలి. పైన చెప్పిన అన్ని చట్టపరమైన కార్యకలాపాలు, తనిఖీలు, డిజిటల్ భూమి సర్వేలు, టీపన్ ద్వారా ప్రభుత్వ అధికారులచే సర్వే చేయించడం, ఇలాంటి ఎన్నో సేవలు మా సంస్థ ద్వారా అందించబడతాయి.
ఇక ధర విషయానికి వస్తే ఎకరం 26 లక్షలు చెప్తున్నారు. సమయానుచితంగా ధరలు రైతులు మారుస్తున్నారు కాబట్టి రోజులు గడిచే కొద్దీ ధర పెరగవచ్చు లేదా తగ్గవచ్చు. పైన చెప్పిన ధర ఫిక్స్డ్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ ప్రైస్. ఆస్తి నచ్చితే ఆస్తి యజమానితో నేరుగా సంప్రదించి ధర చర్చించుకోవచ్చు. మరిన్ని వివరాలకు వీడియోలోని డిస్క్రిప్షన్ పూర్తిగా చదవండి. ప్రాపర్టీ కానీ నచ్చితే ఫోన్ చేయండి లేదా మెసేజ్ చేయండి. అయితే దయచేసి మేము వాహనం నడిపే సమయంలో ఫోన్ ఎత్తడం కాస్త ఇబ్బందిగా ఉంటుంది. మీరు ఎలాంటి ఆస్తి వెతుకుతున్నారో వివరాలు దయచేసి వాట్సాప్ చేయండి. సైట్ లొకేషన్ మరియు ఇతర పూర్తి వివరాల కోసం మా ఆఫీస్కి విచ్చేయండి. సో ఈ రోజుకి ఇంతే ఫ్రెండ్స్. మరి ఒక మంచి ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నేను Krishnamachari, Sritech property consultant, signing off. అందరికీ నమస్కారం. జై హింద్.